తప్పు చేసామని అడుగుతున్నారో మాకైతే అర్థం కాదు. వాళ్ళది ఎట్లుందంటే వితండ వాదం. వాళ్ళు మాత్రం జగన్మోహన్ రెడ్డి పార్టీలో సీనియర్ నాయకులందరూ ఇక్కడే తిష్టేసేసినారు, మాకంటే ముందు వచ్చేసేసినారు. బయట నుంచి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు చిత్తూరు జిల్లా నుంచి మండల స్థాయి నాయకులందరినీ ప్రతి వార్డుకి పెట్టేసేసాడు. ఎప్పుడు 20 రోజుల క్రితం. మేము కూడా పార్టీలో సీనియర్ కార్యకర్తలు, ఒకవేళ మంత్రులు ఉండొచ్చు, మేము మంత్రులే కాదు ఎమ్మెల్యేలు మేము వచ్చాం. మీరు బొత్స సత్యనారాయణ గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, రోజా గారు, అక్కడుండే మిథున్ రెడ్డి గారు, భూమన కరుణ, మీ సీనియర్ మోస్ట్ లీడర్స్ అందరూ మీరు ఉండొచ్చు, మేము ఉండకూడదు. ఒక భయం పట్టుకుంది వైసీపీకి, జగన్మోహన్ రెడ్డికి. nandyala బై ఎలక్షన్లో ఒక సిట్టింగ్ ఎమ్మెల్యే చనిపోతే సాంప్రదాయాలకి వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ నుంచి డిఫెక్ట్ చేయించి పోటీ పెట్టడం తప్పు, ప్రజలు వ్యతిరేకిస్తున్నారు. ఇక్కడ మతాలకి, కులాలకి, పార్టీలకి అతీతంగా ఈ బై ఎలక్షన్లో భూమా కుటుంబాన్ని ఆశీర్వదించేదానికి, bramhananda Reddy ని ఆశీర్వదించేదానికి సిద్ధపడ్డారు. మంచి మెజారిటీతో తెలుగుదేశం అభ్యర్థి గెలవబోతున్నారు. అందుకని రోజు ఇప్పుడు నేనేమంటానంటే వాళ్ళ పత్రిక కంటే వాడెవడో అనామకుడు రాసిన దానికి తేడా లేదు. ఇప్పుడు సాక్షిలో మెయిన్ పేపర్ దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి పత్రికలో మెయిన్ పేపర్ నుంచి ట్యాబ్లాయిడ్ వరకు చాలా ఘోరమైన వ్రాతలు అవి. అందుకని వాటిని గురించి ప్రజలెవరు పట్టించుకోవడం లేదు. మేము కళ్ళకు కట్టినట్టు చరిత్రలో నిలిచిపోయే విధంగా భూమా బతికున్నప్పుడు ఏమైతే కోరాడో, ఆయన చనిపోయినప్పుడు శాసనసభలో akhila priya ఏమైతే అడిగిందో, ముఖ్యమంత్రిగా బాబు గారు ఏమైతే హామీలు ఇచ్చాడో వాటిని అమలు చేస్తున్నారు. ఒక్క మాటలో వాళ్ళ కడుపు మండిపోతుంది nandyala అభివృద్ధి చూసి. వాళ్ళని చెప్పమనండి, nandyala అభివృద్ధి చేయొద్దు అని చెప్పండి, చెప్పమనండి, ఒక్క నాయకుడిని చెప్పమనండి. ఇప్పుడు చేసిన వాటిల్లో ఒక్క పని ప్రజలకి ఉపయోగపడేది కాదని చెప్పమనండి, వద్దని చెప్పమనండి. ఇది చాలా విడ్డూరంగా ఉంది. ఎవరైనా ప్రతిపక్షం ఇంకా అదెందుకు చేయలేదు, ఇదెందుకు చేయలేదు అని చెప్పి అడగాల. ఇప్పుడు ఇదెందుకు ఇప్పుడు చేస్తారు, చేయబాకండి అంటారు. సో నెగటివ్ దీంట్లోకి పోయినారు. దానికి ఎందుకు కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి కోర్టులలో చుక్కెదురవుతా ఉంది. రెండు, షెల్ కంపెనీలో పెట్టుకున్న వాడు దేశవ్యాప్తంగా జైళ్ళల్లోకి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ ముఖ్యమంత్రుల కొడుకులైతేనేమి, లేకపోతే కేంద్ర మంత్రుల కొడుకులైతేనేమి దేశవ్యాప్తంగా. ఆ భయం జగన్మోహన్ రెడ్డిలో పట్టుకుంది. అందుకనే రాష్ట్రపతి క్యాండిడేట్ పేరు చెప్పకముందే చేతులు కాళ్ళు ఎత్తేసేసి సరెండర్ అయిపోయాడు. ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఏదేమైనా ఎన్నికల్లో భారీ మెజారిటీతో తెలుగుదేశం గెలుస్తున్నాం. ఎవ్వడు అడ్డుకునే శక్తి వైకాపాలో ఏ స్థాయి లీడర్ వచ్చినా వాళ్ళకి లేదనేది వాస్తవం.